Hi friends, welcome to Jasthi's kitchen. నేను మీ జయశ్రీ. ఈరోజు ఎపిసోడ్లో వినాయక చవితికి వినాయకుడికి నైవేద్యంగా పెట్టే కుడుములు అలాగే ఉండ్రాళ్ళు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇవి చాలా సాఫ్ట్గా, చాలా టేస్టీగా, చాలా బాగుంటాయి. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూసేద్దాం. ఇవి ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకోవాలి. దానిలోకి ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత వన్ అవర్ నానబెట్టిన పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇవి మెత్తగా అయ్యే వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. దీన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా నెయ్యి యాడ్ చేసుకోవడం వలన కుడుములు మనం ప్రిపేర్ చేసేటప్పుడు చేతికి అంటకుండా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు దీనిలోకి ముప్పావు కప్పు తురిమిన బెల్లంను యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసి బెల్లం మొత్తం వాటర్లో కరిగిపోయే వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా బెల్లం మొత్తం వాటర్లో కరిగిపోయాక ఇప్పుడు దీనిలోకి వన్ కప్ రైస్ ఫ్లోర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. రైస్ ఫ్లోర్ని మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత వాటర్లో బాగా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండిని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని కొంచెం గోరువెచ్చని అయ్యే వరకు చల్లారనివ్వాలి. పిండి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వలన ఉండ్రాళ్ళు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకుంటూ ఉండ్రాళ్ళలాగా ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే కొంచెం పిండిని తీసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటూ కుడుములను కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఎడ్జెస్ ఏమన్నా క్రాక్స్ ఉంటే వాటిని ఇలా ప్రెస్ చేసుకుంటూ ప్రిపేర్ చేసుకోండి. నేను తీసుకున్న పిండితో కొన్ని కుడుములు అలాగే కొన్ని ఉండ్రాళ్ళు ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక ఇడ్లీ ప్లేట్ తీసుకుని దానిలోకి కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కుడుములను ఇడ్లీ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే ఇంకో ప్లేట్లోకి ఉండ్రాలను కూడా ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఇడ్లీ మేకర్ పెట్టుకొని దానిలోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వీటిని దానిలో పెట్టి లిడ్తో కవర్ చేసి ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోండి. టెన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని బయటకు తీసుకొని చల్లారనివ్వాలి. ఈ ఉండ్రాళ్ళు టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా కుక్ చేయాల్సిన అవసరం లేదు. ఇవి చల్లారాక వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సాఫ్ట్గా ఉండే అలాగే ఎంతో టేస్ట్ అయిన కుడుములు అలాగే ఉండ్రాళ్ళు ప్రిపేర్ అయిపోయినవి. ఫ్రెండ్స్, మీకు నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం please subscribe my channel. Thank you for watching.